హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరంతా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజు నేనొక సరికొత్త రియల్ హారర్ స్టోరీతో మీ ముందుకు రావటం జరిగింది. మరి ఈ స్టోరీని మొదలు పెట్టబోయే ముందు మీ అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్. ఇంతవరకు మీరు ఈ వీడియోని లైక్ చేయకపోతే దయచేసి నా కోసం ఒకే ఒక్క లైక్ చేయండి. ఎందుకంటే మీరిచ్చే ఒకే ఒక్క లైక్ అనేది ఎంతో అమూల్యమైనది. ఇక ఆలస్యం చేయకుండా ఇవాటి స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ స్టోరీని పంచుకుంటున్న వారి పేరు సుందర్. సుమారు అప్పటికి ఇది జరిగి 15 ఏళ్ళవుతుంది. వారణాసిని చూడాలనే కోరికతో నేను వారణాసికి వెళ్ళాను. అక్కడ నాకు కొన్ని అనుకోని సంఘటనలు జరిగాయి. ఇక స్టోరీలోకి వెళ్తే, నా పేరు సుందర్. మాది వైజాగ్లోని గాజువాక. నాకు degree final year exams complete అవ్వటంతో సరదాగా ఎక్కడికైనా ట్రిప్కి వెళ్దామని అనుకున్నాను. ఆ రోజు మొత్తం ఎక్కడికి వెళ్దామని బాగా ఆలోచించి చివరికి వారణాసికి వెళ్దామని డిసైడ్ అయ్యాను. మరుసటి రోజు నేను వారణాసి వెళ్ళటానికి బయలుదేరాను. అప్పట్లో మా ఊరు నుంచి అంతగా రోడ్డు వసతి సరిగ్గా లేదు. కొంత దూరం కాలినడక వెళ్ళి ఒక దగ్గర బస్ ఎక్కాల్సి ఉంది. అలా నేను వెళ్ళి బస్ ఎక్కి బయలుదేరాను. దానికి వారణాసికి చేరుకున్నాను. బస్లో నుంచి బయటికి చూశాను. ఒళ్ళంతా బూడిది పూసుకొని అఘోరాలు చాలామంది కనిపిస్తూనే ఉన్నారు. నాకు చూడటానికి కొంచెం భయం వేసింది. ఎందుకనగా నేనిక్కడికి మొదటిసారి రావటం వలనేమో అనుకొని ఇంకా బస్లో నుంచి దిగి నాకు ఎటు వెళ్ళాలో తెలియలేదు. అందరూ వెళ్తుంటే వాళ్ళ వెంబడ నడుచుకుంటూ ఒక ఘాట్ దగ్గరికి చేరుకున్నాను. అలా ఆ రోజు ఉదయం గడిచిపోయింది. ఆ రోజు రాత్రి అంతగా అక్కడ ఎవ్వరూ లేరు. నేనెక్కడైనా పడుకోవడానికి వసతి ఉంటుందేమో అని నిర్మానుష్యంగా ఉన్న ఆ రోడ్లలో చూస్తూ వెళ్తూ ఉన్నాను. ఉన్నట్టుండి వెనక నుంచి నాకు గజ్జెల చప్పుళ్ళు వినిపించాయి. వెనక్కి తిరిగి చూస్తే ఎవ్వరూ లేరు. అలా కొంత దూరం నడుచుకుంటూ వెళ్తున్నా. కొంత సమయం తర్వాత మళ్ళీ అలాగే చప్పుళ్ళు రావటం వినిపించింది. ఇక భయంతో అక్కడి నుంచి పరిగిస్తూ కొంత దూరం వెళ్ళాక ఆ ఏరియాలో ఒకే ఒక్క దుకాణం తెరిచి ఉంది. భయపడుతూ అక్కడికి వెళ్ళాను. షాపతంతో చెప్పగా ఆయన అదేం లేదులే చిన్న అని చెప్పాడు. ఇక చేసేదేం లేక షాప్ పక్కనే కొంత ప్లేస్ ఉండడంతో నేను నా బ్యాగ్లో తెచ్చుకున్న దుప్పటిని తీసుకొని కింద వేసి పడుకున్నాను. ఆ రోజు బాగా తిరిగి అలిసిపోయిన నాకు వెంటనే నిద్ర పట్టేసింది. ఆ రోజు రాత్రి అలా గడిచిపోయింది. మరుసటి రోజు ఉదయం లేచి వెళ్తుంటే ఉన్నట్టుండి నా వెనక నుంచి చనిపోయిన శవాన్ని తీసుకొని వెళ్తున్నారు. నేను కూడా వాళ్ళతో పాటు అసలు ఎక్కడికి వెళ్తున్నారు అని వాళ్ళ వెనక వెళ్తూ ఉన్నాను. చివరికి ఒక ఘాట్ దగ్గరికి వెళ్ళాను. అలా ఆ రోజు చాలా శవాలు దహనానికి రావటాన్ని చూశాను. అక్కడ ఉన్న ఒక పెద్దమ్మని ఇలా అడిగాను, పెద్దమ్మ ఇక్కడ ఎందుకు కాలుస్తున్నారు అని అడిగాను. దానికి పెద్దమ్మ ఇలా నాకు సమాధానం చెప్పడం జరిగింది. నాయనా, ఒక మనిషి అకాల మరణం చెంది మరియు వాళ్ళ చేసిన పాపాలు పోవాలంటే ఇక్కడే వాళ్ళ దహన సంస్కారాలు జరుగుతాయి. ఇక్కడ అస్థికలు ఈ గంగా నదిలో వేస్తే కొన్ని ఏలనాటి పాపాలు పోయి పుణ్యం వస్తుందని చెప్పటం జరిగింది. అలా ఆ రోజు చాలాసేపు చూసి ఆ రోజు రాత్రి వరకు అక్కడే ఉన్నాను. ఇంకా ఎక్కడైనా పడుకోవడానికి ప్లేస్ దొరుకుతుందేమో అని నడుచుకుంటూ వెళ్తుంటే నిన్న రాత్రి వచ్చిన అవే చప్పుళ్ళు మళ్ళీ వస్తున్నాయి. భయంతో నేను కొంత దూరం వెళ్ళి చూడగా ఏదో నన్ను వెంబడిస్తున్నట్టు అనిపించింది. నేను వెళ్తుంటే నా వెనకే వస్తున్నట్టు అనిపించింది. భయంతో కొంత దూరం అలాగే నడుస్తూ వెళ్ళాను. అక్కడ ఒక ప్లేస్ దొరికితే అక్కడే పడుకొని ఆ రోజు రాత్రి నిద్రపోయాను. మరుసటి రోజు ఒక దుకాణం అతన్ని అడిగితే, రాత్రివేళ ఎవరూ ఉండరు చిన్నా, ఎందుకంటే కొంతమంది దేవతలు తిరుగుతున్నాయి అని అంటారు, మరికొంతమంది శివుడు తిరుగుతుంటాడు అని చెప్తుంటారు. కానీ మనం ఎక్కడ చూసినా మనకి ఎవ్వరూ కనిపించరు అని ఆ దుకాణం అతను చెప్పడంతో ఎందుకో ఒక్కడే ఉండడం వలన ఏమో తెలియదు కానీ ఇంకా నాకు వారణాసిలో ఉండాలని అనిపించక తిరిగి అక్కడి నుంచి వచ్చేశాను. ఇంతటితో ఈ స్టోరీ సమాప్తం. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి స్టోరీస్ మీ యథార్థ జీవితంలో జరిగి ఉంటే మన మాయా ప్రపంచం ఛానల్లో షేర్ చేసుకోగలరు.